Hi friends, welcome to Niroopa's kitchen. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రొటీన్ వ్లాగ్ అనమాట. సో చూసారా, ఇక్కడ మా నిరంజన్ పిల్లలతో ఆడుతున్నాడు అనమాట. ఇవి వచ్చేసి స్నాక్స్. ఇది నేను చెప్పేటప్పుడే వాయిస్ రికార్డ్ చేశాను, బట్ కాకపోతే కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండేసి వాయిస్ అనేది రికార్డ్ అవ్వలేదన్నమాట. అది చూసారా, అది వచ్చేసి మిల్క్ కేక్ అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి వచ్చేసి బన్ పఫ్స్, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ అవే ఇష్టంగా తింటామని తెచ్చాడు. ఇవి వచ్చేసి దిల్ పసంద్. సో ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే ఏవో ఒకటి తెస్తూ ఉంటాడు వీళ్ళ కోసం. ఆ రోజు అవన్నీ తెచ్చాడు అన్నమాట.
నీకు కావాలా? నీకు కావాలా? సరే, సూపర్ టేస్టీగా ఉంది. ఇదిగో చూడండి, మిడిల్లో చూపిస్తాను. ఎగ్ అన్నమాట. ఏయ్ తింటావు నువ్వు? ఆగు, పట్టు. ఇదిగో పండు, కొరుకు కొరుకు.
ఏ నచ్చింది నీకు? వీళ్ళ అమ్మమ్మకి.
సూపర్ సూపర్. ఆహా సూపర్. కొరుకు, సూపర్ అను. ఎగ్ ఇదిగో చూపిస్తా చూడు. అదిగో పట్టు. ఇగో నేను తింటున్నా చూసుకోండి ఇలాగా.
ఫస్ట్ చాలా బెట్టు చేశాడు అనమాట. తినమంటే అస్సలు తిన్నని పారిపోవడం, నాకు వద్దనడం అలా చేశాడు. తర్వాత ఇంకా వీడియో తీసుకుని తిన్నాడు. అది వచ్చేసి డ్రింక్ తెచ్చుకున్నాడు, కొంచెం ఇవ్వరంటే ఇచ్చాడు అన్నమాట.
మాకు
నీ చేతిలో.
नाम क्या है तेरा? भुवन कुमार। वो नाम के बाजू में ए बी सी है, वो क्या है? I A S. मतलब Indian Administrative Service. మీ సిస్టమ్ నా మీదకొస్తే.
మా వాడికి తినాలనిపిస్తే ఇంకా మనం పిలవనవసరం లేదనమాట. వచ్చేసి ఇంక ఇలా కూర్చొని పెట్టమని అడిగి తినేస్తూ ఉంటాడు. ఫస్ట్ తినిపించడానికని అడిగితే వద్దని చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత పాపకి తినిపిస్తూ నేను తింటూ ఉంటే ఇంకా వచ్చి అడిగి మరీ తిన్నాడు. ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా కొంచెం పఫ్స్ కంటే ఇలా బన్ పఫ్స్ బాగా తింటాడు, ఇష్టంగా తింటాడు. అందుకని ఇలాంటివి తీసుకొచ్చేస్తాను. ఇవి వచ్చేసి రొయ్యలు అన్నమాట. రొయ్యలు తెచ్చారు అప్పుడే, చూసారా అలా ఉన్నాయో, పెద్ద రొయ్యలు అన్నమాట ఇవి. ఇంకా ఆ రోజు ప్రాన్స్ కర్రీ అన్నమాట. తీసుకురాగానే ఇంక ఇలా వీడియో షూట్ చేశాను. నాకైతే రొయ్యలు ఒలవడం అయితే అస్సలు రాదు, చాలా ఈజీగా ఒలుస్తూ ఉంటారు.